Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలకి రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క మూడు శుభార్తలు అయితే తీసుకొచ్చి అయితే ఉందండి. ఏంటా మూడు శుభార్తలు అనేది వీడియోలో చెప్తారు. వీడియో అన్ వరకు చూడండి, వీడియో స్కిప్ చేయొద్దు, ఇన్ఫర్మేటివ్గా ఉండబోతుంది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలకి రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా నేనైతే ఎప్పటికప్పుడు వీడియో చేసి అప్డేట్ అయితే ఇస్తున్నానండి. కాబట్టి తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. ఇక ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలకి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఉచితంగా దీపం పథకం ద్వారా ఫ్రీ గ్యాస్ సిలిండర్స్ అయితే పంపిణీ చేస్తుందండి. ఆల్రెడీ ఫస్ట్ సిలిండర్ అయితే చాలా మంది అయితే తీసుకుని అయితే ఉన్నారండి. ఇక రెండో సిలిండర్కి సంబంధించి అప్డేట్ అయితే వచ్చిందండి. అంటే రెండో సిలిండర్ మీరు బుక్ చేసుకోండి, ఫ్రీగా అయితే పొందొచ్చండి. ఏ రకంగా బుక్ చేసుకోవాలి, ఏ రకంగా డబ్బులు మీకు వస్తాయని చెప్తాను. ఒకవేళ కనుక డబ్బులు రాకపోతే కనుక ఏం చేయాలనేది కూడా చెప్తాను. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలు ఎవరైతే ఉన్నారో ఆల్రెడీ ఫస్ట్ గ్యాస్ సిలిండర్ జనవరి ఒకటి నుంచి అయితే తీసుకుని అయితే ఉన్నారండి. అందరికీ కూడా చాలా వరకు డబ్బులు అయితే పడినాయి వారి యొక్క బ్యాంక్ అకౌంట్లో. సో ఇక్కడ గ్యాస్ ఏజెన్సీలో మీరు ఏ బ్యాంక్ అకౌంట్ అయితే ఇచ్చారో ఆ బ్యాంక్ అకౌంట్కి డబ్బులు అయితే పడతాయండి. ఒకవేళ పడలేదనుకోండి అలాగా, సో ఫర్దర్గా మీ దగ్గర ఉన్నటువంటి బ్యాంక్ అకౌంట్లన్నీ కూడా చెక్ చేసుకోవాల్సి అయితే ఉంటుంది. అంటే మీ యొక్క ఆధార్ కార్డుకి మీ యొక్క బ్యాంక్ అకౌంట్ ఏ బ్యాంక్ అకౌంట్ లింక్ అయ్యిందో దాంట్లో డబ్బులు అయితే పడతాయండి. మీరు గ్యాస్ ఏజెన్సీ ఇచ్చిన అకౌంట్లో మీరు పడకపోతే సెకండరీ ఇలాగా మీరు చూసుకోవాల్సి అయితే ఉంటుంది. ప్రైమరీగా ఏంటంటే ఇచ్చినటువంటి అకౌంట్లో డబ్బులు పడతాయండి. ఒకవేళ కనుక దానికి ఎన్పిసిఐ లింక్ అవ్వలేదనుకోండి, సో మీ దగ్గర రెండో అకౌంట్ ఏదైతే ఉంటుందో దానికైతే డబ్బులు అయితే పడతాయండి. చాలామందికి అలాగే పడ్డాయండి. సో మీరు ఇచ్చినటువంటి అకౌంట్కి డబ్బులు పడకపోయినా ఆశ్చర్యపోయిన అవసరం లేదు. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం డీబీటీ సిస్టమ్ ద్వారా ఈ యొక్క డబ్బులు అయితే వెయ్యాలి అని చెప్పి సూచించింది. అందుకనే వాళ్ళు డీబీటీ సిస్టమ్ ద్వారా డబ్బులు అయితే చేశారు. అంటే ఆధార్ బేస్డ్ పేమెంట్స్, మీ యొక్క ఆధార్ కార్డుకి ఏ బ్యాంక్ అకౌంట్ అయితే లింక్ ఉందో దాంట్లో అయితే డబ్బులు అయితే పడతాయండి. కరెక్ట్గా మీకు అది మీకు వచ్చి డబ్బులు పడతాయండి. ఒకవేళ కనుక రాలేదనుకోండి, అవి అమౌంట్ అంతా కూడా మీ యొక్క గ్యాస్ ఏజెన్సీ దగ్గరే ఉంటుందండి. డబ్బులన్నీ కూడా అక్కడే ఉండిపోతాయి వాళ్ళు. సో తర్వాత మీరు ఇంకో బ్యాంక్ అకౌంట్ ఇచ్చారనుకోండి, దానికి డబ్బులు అయితే వేస్తారండి. ఫస్ట్ గ్యాస్ సిలిండర్ అనేది మీరు తీసుకున్న అయితే ఉన్నారు కదండి. ఇక రెండో గ్యాస్ సిలిండర్కి అయితే అవకాశం అయితే ఉందండి. ఈ యొక్క ఏప్రిల్ నెల నుంచి వచ్చే ఆగస్టు వరకు కూడా అవకాశం అయితే ఉంటుంది. రెండో గ్యాస్ సిలిండర్కి మీరు బుక్ చేసుకుండి సేమ్ అదే విధిలో మీరు అయితే బుక్ చేసుకుంటే కనుక మీకు సబ్సిడీ అమౌంట్ అనేది ఒక వారంలో మీ ఖాతాలకైతే డబ్బులు అయితే పడతాయండి. సేమ్ మీరు ఎంత అయితే పే చేశారో సేమ్ అమౌంట్ అయితే పడుతుందండి. కేంద్రం నుంచి అయితే పది రూపాయలు అయితే పడుతుందండి. ఈ రకంగా సబ్సిడీ అమౌంట్ అయితే మీకైతే రావడం జరుగుతుందండి సెకండ్ గ్యాస్ సిలిండర్కి సంబంధించి. ఇక రెండో అప్డేట్ చూసుకుంటే కనుక రాష్ట్ర వ్యాప్తంగా కూడా చాలామంది కొత్త పెన్షన్కి అప్లై చేసుకోవాలని చూస్తున్నారండి. కొత్త పెన్షన్ అప్లై చేసుకోవడానికి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రాష్ట్ర ప్రజలకి రాష్ట్ర ప్రభుత్వం అయితే శుభార్త చెప్పిందండి. అంటే వచ్చే మే నెలకు సంబంధించి కొత్త అప్లికేషన్స్ అయితే అంటే పెన్షన్కి సంబంధించి అప్లై చేసుకోవడానికి అయితే అవకాశం అయితే రాష్ట్ర ప్రభుత్వం కల్పిస్తుందండి. ఎందుకంటే రాష్ట్రంలో పెన్షన్ వెరిఫికేషన్ అయితే జరుగుతుందండి. మే నెలతో క్లోజ్ అయితే అవబోతుందండి. అంటే దివ్యాంగ వెరిఫి దివ్యాంగ పెన్షన్లు ఏవైతే ఉన్నాయో ఆ యొక్క వెరిఫికేషన్లు అయితే చేస్తున్నారండి. చాలా వరకు అవి అయితే కంప్లీట్ అయిపోయినాయండి. వాటికి సంబంధించి ఇప్పుడు చూసుకుంటే కనుక కంప్లీట్ అయిపోయినాయి కాబట్టి అలాంటి ఫేక్ బోగస్ పెన్షన్లను తీసేస్తారు.
వాటి ప్లేస్లో ఇప్పుడు మళ్ళీ కొత్త పెన్షన్ అప్లై చేసుకోవడానికి అయితే అవకాశం అయితే కల్పిస్తున్నారండి. అంటే దివ్యాంగ పెన్షన్కి అప్లై చేసుకోవచ్చండి. దీంతోపాటు సామాన్య భద్రత పెన్షన్ కూడా అప్లై అయితే చేసుకోవచ్చండి. సామాన్య భద్రత పెన్షన్ అయితే కనుక వచ్చిన వెంటనే మీకు నాలుగు వేలు వస్తుంది. దివ్యాంగ పెన్షన్ చూసుకుంటే కనుక ఆరు వేల నుంచి పదిహేను వేల దాకా కూడా రాష్ట్ర ప్రభుత్వం ఇస్తుందండి. డిపెండ్స్ ఆన్ మీ యొక్క డిజబిలిటీ బట్టి. ఏప్రిల్ నాలుగు అంటే ఈ నెల ఏప్రిల్ నాలుగు నుంచి సదరం స్లాట్స్ బుక్ చేసుకుంటే మీరైతే సదరం సర్టిఫికేట్ పొందడానికి అయితే మీకు రాష్ట్ర ప్రభుత్వం అవకాశం అయితే కల్పించిందండి. ఎవరైతే దివ్యాంగులు ఉన్నారో ఈ యొక్క సదరం స్లాట్ బుక్ చేసుకున్నట్లయితే కనుక మీకైతే సర్టిఫికేట్ అనేది ఇస్తారండి. ఇచ్చిన తర్వాత మీరైతే దివ్యాంగ పెన్షన్ అయితే అప్లై చేసుకుంటే డబ్బులు అయితే పొందొచ్చండి. గుర్తుపెట్టుకోండి, ఫోర్ నుంచి ఏప్రిల్ ఫోర్ నుంచి సదరం స్లాట్స్ అనేది మీరు ఆన్లైన్లో బుక్ చేసుకోవాల్సి అయితే ఉంటుంది. తర్వాత వెరిఫికేషన్కి అయితే వెళ్ళవలసి అయితే ఉంటుందండి గవర్నమెంట్ హాస్పిటల్కి. అక్కడ మీకు సర్టిఫికేట్ అనేది ఇష్యూ చేస్తారండి. ఆ ఇష్యూ చేసిన సర్టిఫికేట్తో మీరైతే పెన్షన్ అయితే అప్లై చేసుకోవడానికి అయితే అవకాశం అయితే కల్పిస్తుందండి రాష్ట్ర ప్రభుత్వం. ఇక వచ్చే నెలకు సంబంధించి ఈ యొక్క కొత్త పెన్షన్ అప్లై చేసుకోవడానికి గ్రామ వార్డు సచివాలయాల్లో అయితే అప్లికేషన్ ప్రాసెస్ అయితే జరుగుతుందండి. మీరు అప్లై చేసుకోవడానికి మీ దగ్గర మీ యొక్క బ్యాంక్ అకౌంటు, ఎవరైతే దివ్యాంగులు ఉంటారో అలాంటి వారు అయితే బ్యాంక్ అకౌంట్ అయితే పెట్టుకోండి. ఇక దీని తర్వాత మీ యొక్క ఆధార్ కార్డు, రేషన్ కార్డు, దీంతోపాటు caste income date of birth certificate, ఇక దివ్యాంగ సర్టిఫికేటు ఇవి ఉంటే కనుక దివ్యాంగులు అయితే అప్లై అయితే చేసుకోవచ్చు. ఈ డాక్యుమెంట్స్ ఉంటే కనుక దివ్యాంగ పెన్షన్కి అయితే దివ్యాంగులు అయితే అప్లై అయితే చేసుకోవచ్చు అండి. ఒకవేళ కనుక నార్మల్ పెన్షన్ అప్లై చేసుకోవాలనుకుంటే కనుక దివ్యాంగ సర్టిఫికేట్ తీసేసి మీ యొక్క Aadhaar card, bank account, caste income date of birth certificates ఇవైతే ఇచ్చి మీరైతే అప్లై చేసుకోవాల్సి అయితే ఉంటుందండి. ఏజ్ అనేది రాష్ట్రంలో ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు ఎవరైతే ఉన్నారో వీరికి సంబంధించి యాభై సంవత్సరాలు అనేది వారి యొక్క ఆధార్ కార్డులో ఉండాలండి. లేదా యాభై సంవత్సరాలు దాటినా వారికి అయితే వస్తుందండి. కంపల్సరీ మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ అనేది ఆధార్ కార్డులో అయితే యాభై సంవత్సరాలు అయితే ఉండాలండి. వారికి మాత్రమే యాభై సంవత్సరాల వారికి పెన్షన్ అయితే రాష్ట్ర ప్రభుత్వం సామాన్య భద్రత పెన్షన్ అప్లై చేసుకోవడానికి అవకాశం అయితే కల్పిస్తుంది. గుర్తుపెట్టుకోండి. ఇవి ఇలాగా మీ ప్రూఫ్స్, అదేవిధంగా మీ యొక్క ఏజ్ అనేది ఎలా ఉంటే కనుక మీరు అప్లై అయితే చేసుకోవచ్చండి. ఇక దివ్యాంగులు అయితే కనుక ఏజ్తో సంబంధం లేకుండా వారైతే దివ్యాంగులు అయితే కనుక ఆ యొక్క సర్టిఫికేట్ పొందాలనుకుంటే మీకైతే పెన్షన్ అయితే రాష్ట్ర ప్రభుత్వం ఇస్తుందండి. ఈ రకంగా కొత్త పెన్షన్ సంబంధించి వచ్చే నెలకు సంబంధించి అయితే అప్లికేషన్ ప్రాసెస్ అయితే స్టార్ట్ కాబోతుంది. ఇక ఫర్దర్గా చూసుకుంటే రేషన్ కార్డులు అండి. రేషన్ కార్డులకు సంబంధించి కూడా రాష్ట్ర ప్రభుత్వం వచ్చే మే నెలకు సంబంధించి అయితే అప్లికేషన్ ప్రాసెస్ అయితే కండక్ట్ చేయబోతుందండి. ఎందుకంటే రాష్ట్రంలో ఇప్పటికే స్ప్లిట్ ఆప్షన్ తీసుకొచ్చిన వెంటనే క్లోజ్ చేసి అయితే ఉన్నారండి. రాష్ట్ర ప్రభుత్వం మే నెలకు సంబంధించి స్ప్లిట్ ఆప్షన్ అయితే తీసుకొస్తుంది. దీని తర్వాత కొత్త పెన్షన్లు అప్లై చేసుకోవడానికి కూడా రాష్ట్ర ప్రభుత్వం అవకాశం అయితే కల్పిస్తుందండి. ఎందుకంటే రాష్ట్రంలో ఈకేవైసీకి సంబంధించి అప్డేట్ అయితే ఇచ్చారండి. అంటే ఈకేవైసీ అనేది కేంద్ర ప్రభుత్వం అప్డేట్ అయితే ఇచ్చింది. అన్ని రాష్ట్రాల్లో ఉన్నటువంటి రేషన్ కార్డు లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో అందరూ కూడా ఈకేవైసీ అనేది కంప్లీట్ చేసుకోవాల్సి అయితే ఉంటుందండి. అలా ఎవరైతే కంప్లీట్ చేసుకుని ఉంటారో వారికి మాత్రమే రేషన్ కూడా పంపిణీ చేయడం జరుగుతుందండి. ఈ నెల ముప్పై ఒకటి వరకు కూడా ఏప్రిల్ నెల అంతా కూడా ఉంది టైము. ఇక మే నెలకు సంబంధించి అయితే టైం కూడా రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వకపోవచ్చు, కేంద్ర ప్రభుత్వం కూడా ఇవ్వకపోవచ్చు. కాబట్టి మీరు ఈకేవైసీ అనేది కంప్లీట్ చేసేసుకున్నారనుకోండి, వచ్చే మే నెలకు సంబంధించి స్ప్లిట్ ఆప్షన్ అనేది తీసుకొస్తారండి. స్ప్లిట్ ఆప్షన్లో మీరు మనుషుల్ని యాడ్ చేసుకోవచ్చు, అదేవిధంగా రిమూవ్ చేయొచ్చు. ఇక అదేవిధంగా కొత్త పెన్షన్ కూడా మీరైతే అప్లై అయితే చేసుకోవచ్చండి. సో అప్లై చేసుకోవడానికి మీ దగ్గర మీ యొక్క ఆధార్ కార్డు, ఇక అదేవిధంగా కొత్తగా పెళ్ళైనట్లయితే కనుక మ్యారేజ్ సర్టిఫికేటు, ఇక దీంతో పాటే caste, income, date of birth సర్టిఫికేట్స్లు ఇవైతే మీ దగ్గర అయితే ఉండవలసి అయితే ఉంటుందండి. కొత్త రేషన్ కార్డులకి అయితే మీరైతే అప్లై చేసుకోండి, తీసుకోవచ్చండి. మీకు అనేది రేషన్ కార్డు అయితే రాష్ట్ర ప్రభుత్వం పంపిణీ చేస్తుంది. సో ఫర్దర్గా చూసుకుంటే కనుక రేషన్ కార్డులకు సంబంధించి కూడా రాష్ట్ర ప్రభుత్వం కొన్ని సంస్కరణలు అయితే తీసుకొస్తుందండి. కొన్ని చేంజెస్ కూడా ఉన్నాయండి. అంటే ఓల్డ్ రేషన్ కార్డులు అయితే ఆపేస్తున్నారండి. కొత్త రేషన్ కార్డులు ఏటీఎం కార్డు సైజులో ఉండే రేషన్ కార్డులు అయితే తీసుకొస్తున్నారు. దాని మీద క్యూఆర్ కోడ్ అనేది పెడుతున్నారు. స్వైప్ చేసుకుని మనం అయితే బియ్యం తీసుకోవచ్చండి. ఇక ఓల్డ్ రేషన్ కార్డులు ఎవరి దగ్గర అయితే ఉన్నాయో అన్ని రేషన్ కార్డులు కూడా కలెక్ట్ చేసుకుని వాటి ప్లేస్లో కొత్త రేషన్ కార్డులు అయితే ఏటీఎం కార్డు సైజులో ఉండేటువంటి పీవీసీ కార్డులు ఉన్నాయి కదండి, అలాగా ఆ కార్డులు అయితే రాబోతున్నాయండి. రాష్ట్ర ప్రభుత్వం ఈ అప్డేట్స్ అయితే ప్రజెంట్ అయితే తీసుకొచ్చిందండి. రాష్ట్ర ప్రభుత్వంలో ప్రజలకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే నేనైతే వీడియో చేసి తెలుపుతాను. కాబట్టి తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి.